హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇవాళ అంగడి కదా, పరద అయితే ఈ విధంగా వరవాలి. ఇంకా కాంట బాట్లు అన్నీ అయితే పెట్టె మీద పెట్టాలి. అట్లా పరద వరవాలి. ఇంకా పరద వరిసి పెట్టేసి ఇట్లా దీని మీద అయితే ఇట్లా కాంట ఇట్లా కాంట పెట్టాలి. అంగడి విధానం అయితే ఇది. అంగడి రోజు అంగడి రోజు అయితే కింద పోస్తాం. ఉట్టి రోజులలో అయితే ఈ పెట్టెలల్లో అలాగే ఉంచుతాం. ఒక్కొక్కటి ఇలా చదురుకుంటూ ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇక చూసారా ఫ్రెండ్స్, మిర్చి ఎలా ఉంది. అమ్మ కోతులు ఏమొచ్చినాయి, కోతులను కొట్టుకుంటూ కూరగాయలు చదురుకుంటూ ఇంకా చదరాలి ఇలా. ఓకేనా ఫ్రెండ్స్? బీరకాయ కూరగాయలన్నీ అయితే కింద పోయాలి. ఏమో బండి వచ్చినాక అయితే కొద్దిగా చదురుడు అవుతుంది. ఇంకా బండి రాక బండి ఇటు సైడ్ వస్తాయి కాబట్టి కొంచెం ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఇక చదిరేటి చదురుతా, చదరని అయితే చదరా. ఇంకా దొండకాయ అయితే ఇసుక గుంజుకాయ అలా పెట్టాలి. అమ్మ దొండకాయ, వంకాయ ఉంది, ఆలుగడ్డ ఉంది, టమాటా, బీరకాయ అవోటి ఒకటి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక అన్నీ చదరాలి. కొత్తిమీర ఉంది. పెట్టెలన్నీ చదరాలి. ఇక ఇలా అన్నీ సదురుకుంటేనే కూరగాయలు, సదరకపోతే కూరగాయలు ఏవి మంచిగా ఉండవు. అన్నీ సదురుకుంటేనే కూరగాయలు. గ్రేడింగ్ చేయాలి. ఎన్ని బాధలు, ఎవరి బాధ వాళ్ళకు ఉంటుంది ఫ్రెండ్స్. బాధ లేని వాళ్ళకి ఏది ఉండదు. ఏ పనైనా బాధ ఉంటుంది, బాధ లేకుండా ఏది ఉండదు.
వాళ్ళకెన్ని అంటే కానీ ఇక ఎన్ని చదరాలి, ఎన్ని కూరగాయలు ఖరాబ్ అవుతాయి, ఖరాబ్ అయినాయి మురిగిపోతాయి. ఇవి చదరాలి, అవి చదరాలి. మస్తు ఎవరి బాధ వాళ్ళకు.